మన జీవితం నుంచి ధ్యాన విద్యార్థి అంటే ఫెయిల్యూర్స్ నుంచి నేర్చుకోవడమా, అంటే టాపర్ అవ్వడమా, గెలవడమా, లేదంటే నేర్చుకోవడమా?
Failure is the next step success అని చెప్పారు. Failure is the next step to success. మీరు మనం కనుక సక్సెస్ అయిన వాళ్ళని అడిగి చూస్తే వాళ్ళ లైఫ్లో కూడా ఎన్నో ఫెయిల్యూర్స్ ఉంటాయి. ఎన్నో అపజయాలు పొందిన తర్వాతనే చివరికి సక్సెస్ అయ్యారు. డైరెక్ట్గా సక్సెస్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి ఇక్కడ ఫెయిల్యూర్ అయితే అక్కడ బాధపడాల్సిన అవసరం లేదు, నేను ఫెయిల్ అయిపోయానని మళ్ళీ ప్రయత్నం చేయడం. కాబట్టి ఇక్కడ ఫెయిల్యూర్ అంటే అక్కడ ఆ ఫెయిల్యూర్ ద్వారా మనం నేర్చుకోవాలి, నేను ఎందుకు ఫెయిల్ అయ్యాను, ఈసారి నేను ఎందుకు ఫెయిల్ అయ్యాను, దాంట్లో మనం నేర్చుకుంటే మనకు అర్థమవుతుంది. అంటే అక్కడ ప్రతిదీ కూడా ఒక ఆ అనుభవం ద్వారా ఆ పాఠం నేర్చుకుంటాం. ఆ ఫెయిల్యూర్ అయినప్పుడు నేను ఈసారి ఫెయిల్యూర్ అయ్యాను, నేను అనుకున్నది రీచ్ అవ్వలేకపోయాను, నేను టార్గెట్ రీచ్ అవ్వలేకపోయాను, సో ఇక్కడ ఫెయిల్ అయ్యాను, నేను అనుకున్నంత కృషి చేయలేదా, ఎక్కడ నేను ఫెయిల్ అయినది ఎక్కడ మనం నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు ఏంటంటే నెక్స్ట్ టైం ఏంటంటే ఇంకా బాగా దానికి ప్రాక్టీస్ చేసి సక్సెస్ అవుతాం. కాబట్టి ఇక్కడ ఫెయిల్యూర్ వచ్చినప్పుడు నేను ఫెయిల్ అయ్యానని మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇందాక చెప్పినట్లు ప్రతి ఒక్కరు కూడా ఎన్నో ఫెయిల్యూర్స్ అయిన తర్వాతనే సక్సెస్ అవుతారు. అలాగా ఇప్పుడు మనం చదువులో కావచ్చు, ఎగ్జామ్స్లో కావచ్చు, దేంట్లో అయినా ఫెయిల్ అయినప్పుడు అక్కడ ఏంటంటే మళ్ళీ ప్రయత్నం అనేది చేయాలి. అయితే ఫెయిల్ అయినప్పుడు కొంతమంది పేరెంట్స్ కూడా డిస్కరేజ్ చేస్తుంటారు, నువ్వు చదవలేదా ఇంకో రకంగా డిస్కరేజ్ చేస్తుంటారు. కానీ ఇక్కడ పత్రి సార్ నేను గమనించాను, ఎప్పుడు డిస్కరేజ్ చేయరు ఆయన. ఇంకా నెక్స్ట్ టైం ఇంకా దీనికంటే మంచిది రావచ్చు, నీకు ఈ జాబ్ రాలేదు. సో కొంతమంది పేరెంట్స్ ఏంటంటే నీకు జాబ్ రాదని డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉంటారు. కానీ దీనికంటే ఇంకా మంచిది రావచ్చేమో, రావచ్చు కదా, అవునా, ఛాన్స్ ఉంటుంది. అక్కడ ఇంకా నువ్వు ప్రయత్నం కరెక్ట్గా చేయలేదు, ఇంకొంచెం బాగా కష్టపడితే ఇంకా అలా ఎంకరేజ్ చేయాలి పిల్లల్ని. కానీ ఎప్పుడు మనం డిస్కరేజ్ చేయొద్దు, నువ్వు ఫెయిల్ అయ్యావు, నువ్వు సరిగా రాయలేదని. అదే నాకు తటవర్తి రాజలక్ష్మి ఏం చేస్తారంటే ఎప్పుడు చెప్తుంటారు, ఎప్పుడు ఆమె మేడం దగ్గర నేను గమనించాను పాజిటివ్గానే మాట్లాడతారు. ఏదైనా జరిగినా ఫెయిల్ అయినా కానీ దీనికంటే మంచిది నీకు వస్తుంది, ఏం బాధపడకని మేడం ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. సో అక్కడ మనకేంటంటే ధ్యానం వల్ల ఏంటంటే మనం ఏదైనా ఒకటి జరిగినప్పుడు ఇలా జరిగింది ఏంటంటే మనం బాధపడకుండా దానికి ఇంకా మనం ప్రయత్నం ఇంకా బాగా మనం చేయాలి. అంతేగాని ఇక్కడ మనం ఫెయిల్ అయిందని బాధపడాలి, అది కూడా ఒక నేర్చుకోవడం అంతే, అదొక అనుభవం ద్వారా.
Wonderful, కేవలం ఉద్యోగాల్లో డబ్బులు సంపాదించడం సక్సెస్ కాదు.
thank you sir.
సో మనస్సుని ఫోకస్ చేయడం, కాన్ఫిడెన్స్ పెంచుకోవడం, ఇన్నర్ స్ట్రెంగ్త్. చూడండి, ఎవరికో చూపించుకోవడానికి కాదు, అవునా కదా? సో మరి మీ మాటలు.
సో సక్సెస్ వర్సెస్ మెడిటేషన్ అని సార్ అన్నారు క్వశ్చన్. సో ధ్యానం చేస్తే సక్సెస్ ఎలా వస్తుంది అనే దానికి ఇక్కడ విజయం మన లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఎవరైనా సరే ఈ శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయాలి. ఏమవుతుంది శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తుంటే, ఎప్పుడైతే మనం ఈ శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తామో అప్పుడు మనం సత్యాన్ని తెలుసుకుంటాము. ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తామో అప్పుడు మనం సత్యాన్ని తెలుసుకుంటాము. ఇక్కడ మనకు ఉపనిషత్తులో ఒక వాక్యం చెప్పారు, ఏంటంటే సత్యమేవ జయతి అని చెప్పారు. విన్నాం కదా, సత్యమేవ, సత్యం మాత్రమే జయిస్తుంది. అంటే ఎవరైతే సత్యాన్ని పట్టుకుంటారో వాళ్లకు జయం కలుగుతుంది. సో ఆ సత్యం మరి పట్టుకోవాలంటే, ఆ సత్యాన్ని తెలుసుకోవాలంటే ఎలా తెలుస్తుందంటే, పదిసారి చెప్పాడు ఈ విషయం, శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తేనే ఎవరికైనా సత్యం తెలుస్తుంది. సత్యంలోనే మనకు ఆరోగ్యం, ఆనందం, ఆత్మజ్ఞానం అన్నీ ఉన్నాయి అని చెప్పి. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు ఏంటంటే ఈ సత్యాన్ని తెలుసుకోవాలంటే శ్వాస మీద ధ్యాస ధ్యానం చేస్తే ఆ సత్యం ద్వారా మనకు మన లైఫ్లో ఆ విజయం అనేది వస్తుంది. అంటే మనం లైఫ్లో అనుకున్నది సాధించాలన్నా దేనికైనా కానీ ధ్యానం చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం చేస్తూ పోతుంటే మనకి మెల్లిగా మెల్లిగా అర్థమవుతుంది మనం చేసే సాధన బట్టి. అయితే నాకు తెలిసిన వరకు నేను మొదట్లో మెడిటేషన్ స్టార్ట్ చేసినప్పుడు నాకు కాన్సన్ట్రేషన్ కానీ మెమరీ పవర్ పెరగడం అలాంటిది ఏమీ రాలేదు. ధ్యానం చేస్తున్నా కానీ ఫెయిల్ అయ్యాను సబ్జెక్ట్స్. కానీ ఇప్పుడు నాకు ధ్యానం లోపల ఇవన్నీ మార్పులు వచ్చాయంటే, ఫస్ట్ టైం తటవర్తి రాజలక్ష్మి మేడంది త్రీ డేస్ క్లాస్ అటెండ్ అయిన తర్వాత నేను త్రీ అవర్స్ మెడిటేషన్ చేయడం స్టార్ట్ చేశాను. Daily three hours meditation single సిట్టింగ్లో. So ఆ త్రీ అవర్స్ మెడిటేషన్ రెగ్యులర్గా కొద్ది రోజులు చేసిన తర్వాత అప్పుడు నా లోపల కాన్సన్ట్రేషన్ కానీ మెమరీ పవర్ రావడం కానీ మనం అనుకున్నది చేయడం కానీ ఫోర్ అవర్స్ కంటిన్యూస్గా కూర్చొని చదవగలిగేవాడిని. సో అది ఎలా వచ్చిందంటే ఆ అంతగా మెడిటేషన్ చేయడం వల్ల. కాబట్టి ఇక్కడ ఆ సాధన అంత తీవ్ర సాధన మనం చేసినప్పుడు మన లైఫ్లో సక్సెస్ అనేది వస్తుంది. Thank you sir.